ఉదయగిరి నియోజకవర్గ ప్రజలకు మరియు అధికారులకు నాయకులకు కార్యకర్తలకు నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు కర్ణాటి ప్రభాకర్ రెడ్డి రాష్ట్ర ప్రభుత్వ వ్యవసాయ సలహాదారులు మరియు రాష్ట్ర రైతు సాధికార సంస్థ కోఆర్డినేటర్ అమరావతి విజుమూరు మండలం నెల్లూరు జిల్లా వెల్కమ్ టు సిఎండి న్యూస్ నా పేరు దివ్య నేటి విశేషాలు నెల్లూరు జిల్లా కావలిలో మున్సిపల్ కార్మికులు అరెస్ట్ పోలీస్ స్టేషన్ వద్ద ఉద్రిక్తత పరిస్థితి గత కొద్ది రోజులుగా నిరసన దీక్ష చేస్తున్న మున్సిపల్ కార్మికులు కార్మికుల సమస్యలు పట్టించుకోకుండా ప్రైవేటు వ్యక్తులతో చెత్త తొలగించే ప్రయత్నం చేసిన మున్సిపల్ కమిషనర్ కమిషనర్ చర్యలకు నిరసనగా బీపీఎస్ సెంటర్ వద్ద బైఠాయించిన మున్సిపల్ కార్మికులు మున్సిపల్ కార్మికులను అదుపులోకి తీసుకుని ఒకటవ పట్టణ పోలీస్ స్టేషన్కు తరలింపు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని మున్సిపల్ కార్మికులు పది రోజులుగా నిరసన దీక్షలు చేపడుతూ రాష్ట్ర వ్యాప్తంగా విధులకు దూరంగా ఉన్నారు నెల్లూరు జిల్లా కావలి మున్సిపాలిటీ పరిధిలో కార్మికుల సమస్యలు తీర్చకుండా ప్రైవేటు వ్యక్తులతో చెత్తను తొలగించేందుకు మున్సిపల్ కమిషనర్ చేసిన ప్రయత్నాన్ని కార్మిక సంఘాలు అడ్డుకున్నాయి కమిషనర్ కు వ్యతిరేకంగా బీపీఎస్ సెంటర్ వద్ద బైఠాయించి నిరసన తెలియజేశారు నిరసన తెలియజేస్తున్న మున్సిపల్ కార్మికులను పోలీసులు ఒకటో పట్టణ పోలీస్ స్టేషన్కు తరలించారు సందర్భంగా పోలీస్ స్టేషన్ వద్ద ఉద్రిక్తత పరిస్థితి నెలకొంది జీతాలు లేవు జీతాలు అడిగితే జీతాలు మాకు లేవు డబ్బులు గవర్నమెంట్ డబ్బులే లేవని చెప్తున్నారు ఇప్పుడేమో వాళ్ళు వాళ్ళని చేసుకొచ్చి పని చేసుకుంటున్నారు వాళ్ళకి ఇచ్చేదానికి డబ్బులు వచ్చాయి ఇప్పుడు మా గీటానికి మేము కష్టపడి చేయకూడదు లేకొచ్చి మా బిడ్డలు వదిలికొని వచ్చి మీకు కష్టపడి మేము చేసే వాళ్ళకి మటుకు జీతాలు లేవంట డబ్బులు లేవంట కొత్త వందలు తీసుకొచ్చి వాళ్ళకి మటుకు డబ్బులు ఇస్తారంట నాలుగు వందలు ఇచ్చి వాళ్ళ జీతపను పనులు అంట వాళ్ళ బ్లౌజులు ఇస్తారు వాళ్ళకు మాస్ ఇస్తారు వాళ్ళకి చీపర్లు ఇస్తారు వాళ్ళకి డకాలు ఇస్తారు

ஜிங் <laughs> குண்ட இப்போ அப்படே மாஸ்க்கு నమస్తే సార్ మేము మున్సిపాలిటీ కార్మికులు జైనింగ్ అవుతాయి ఒక నాలుగు నెలలకి జీతాలు లేవు సార్ మేము అడ్డా చేస్తున్నాం సార్ నాలుగు నెలలకి జీతాలు లేకపోయినా ఈ రోజు తీసుకొచ్చి తీసుకొచ్చి పనులు వాళ్ళకి మేము అడ్డుపడ్డామని పోలీసు వాళ్ళు తీసుకొచ్చి మమ్మల్ని లోపలేస్తారు డిపార్ట్మెంట్లు కూడా మేము పనులు చేస్తున్నాం సార్ వాళ్ళు చిన్న ఎత్తేసాం వాళ్ళు తాయిని ఎత్తేసాం మాకు చేతికి గ్లోజులు లేవు మాస్క్ లేకుండా మేము కొనుక్కొచ్చుకొని వచ్చుకొని సేఫ్ చేస్తాం సార్ ఆ రోజు మమ్మల్ని ఎవరు పట్టించుకుని వాళ్ళు లేరు ఈ రోజు వచ్చి కొత్త వాళ్ళని తీసుకొచ్చి పని చేపిస్తున్నారు ఎక్కడ నాయం సార్ చెప్పండి మా కడుపులు కొడితే వాళ్ళకి మంచిదేనా అది అందుకని మేము వచ్చి మేము అందరం వచ్చి ఆపితే మమ్మల్ని తీసుకొచ్చి పోలీసు వాళ్ళు తీసుకొచ్చి కోపలేశారు సార్ అది సార్ మేము చేసింది తీసుకొచ్చింది పరిష్కారం వరకు నాలుగున్నర సంవత్సరాలుగా మన రాష్ట్ర ప్రభుత్వానికి మొరపెట్టుకున్నప్పటికీ కార్మికుల సమస్యలు పరిష్కరించినటువంటి సందర్భం లేదు సందర్భం లేకపోతే కార్మికులు విసికి వేసారి రాష్ట్ర ప్రభుత్వాన్ని విసికి తీసుకుపోయి తీసుకుపోయి న్యాయం జరగకపోతే బాట పట్టారు మున్సిపల్ కార్మికులు ఈరోజు మున్సిపల్ కార్మికులు రాష్ట్రంలో న్యాయం న్యాయమైనటువంటి డిమాండ్ పరిష్కరించాలని ముఖ్యంగా ముఖ్యమంత్రి ఇటువంటి కార్మికులకు పర్మినెంట్ యాలి అమలు చేయాలని డైలీ పేరుతో ఎనిమిది వేలు తొమ్మిది వేలు ఇచ్చి దోపిడీ దోపిడీ చేస్తున్నటువంటి కార్మికులని అవుట్ సోర్సింగ్ లో చేర్చాలని ఇంకా మరికొన్ని డిమాండ్లతో ఈరోజు సమ్మె కొనసాగిస్తూ ఉన్నారు సమ్మె కొనసాగించే సమయంలో రాష్ట్ర ప్రభుత్వం జీతాలు పెంచలేక పనులు పోటీ కార్మికులు తీసుకొచ్చి పనులు చేయించుకోవడం అనేది ఇది చాలా దారుణమైనటువంటి విషయం మున్సిపల్ కార్మికులు వాళ్ళు పోయి అడ్డుకుంటే పోటీ కార్మికుల్ని పోలీసులు అరెస్ట్ చేయడం మరీ దుర్మార్గం రాష్ట్ర ప్రభుత్వానికి ఇప్పుడు కూడా తెలియజేస్తా ఉన్నాం మున్సిపల్ కార్మికుల సమస్యలను వెంటనే వాళ్ళకు పిచ్చినటువంటి పర్మనెంట్ హామీని డైలీ కార్మికులను అవుట్ సోర్సింగ్లో చేర్చడం వాళ్ళ గ్రాడ్యుటీ వసతి పెన్షన్ విధానం ఇవన్నీ కూడా పరిష్కరించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం కమిషనర్ గారికి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం రెండు ఐదు తరఫున తరపున మరి మీరు అధికారిగా ఉన్నారు ఈరోజు మన కార్మికులను అరెస్ట్ చేపించి మేము మళ్ళా వాళ్ళ చేత మీరు పనులు చేయించుకోవాలా కాబట్టి కొంచెం సామాన్యం రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్స్ కాబట్టి మీ పరిధిలో కాదు కాబట్టి కార్మికుల్ని పోటీ కార్మికులు తింపేటువంటి ఆలోచన కమిషనర్ గారు మానుకోవాలని రెండు ఏరియాలు ఏఐటిసిసిఐటీగా డిమాండ్ చేస్తా ఉన్నాం మీరు మళ్ళా తెల్లారి వాళ్ళు పనులు చేయాలా కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని కార్మిక సంఘాలకి అధికారులకి వర్సెస్ తేడా లేకుండా సమన్వయం పాటించాలని మొదటిసారిగా కమిషనర్ గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం అక్రమ అరెస్టు చేయిస్తే పోరాటం తీవ్రతం చేస్తామని కూడా ఈ సందర్భం హెచ్చరిస్తా ఉన్నాం వింజమూరు మండల ప్రజలకు మరియు అధికారులకు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు మర్రిరెడ్డి విజయ్ కుమార్ రెడ్డి సొసైటీ చైర్పర్సన్ వింజుమూరు నెల్లూరు జిల్లా ఆనంగి రాజేష్ యాదవ్ సొసైటీ డైరెక్టర్ వింజమూరు నెల్లూరు జిల్లా మేకల రమణయ్య సొసైటీ సిఈఓ వింజుమూరు మండలం నెల్లూరు జిల్లా